మా నియోజకవర్గంలో, ఈ పొన్నూరు నియోజకవర్గంలో నాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో పని కీలకంగా పనిచేసిన నాయకులందరినీ పక్కకు నెట్టేసి నేడు నాడాకోడూరు కుర్రాపాములు అనే వ్యక్తిని ఈ నియోజకవర్గంలో తీసుకొచ్చి అన్ని మైనింగ్స్ కానీ అన్ని వ్యాపారాలు అతనికి అప్పచెప్పి ఈ నియోజకవర్గాన్ని బ్రష్టు పట్టిస్తున్నాడు. అంతేకాకుండా కోటా శ్రీనివాసరావు అనే పార్టీలు మారే అతని వ్యక్తిని కూడా ఈ నియోజకవర్గంలో ప్రోత్సహించి అతని ద్వారా ఏదో లబ్ధి పొందాలని చూస్తున్నాడు. మేము ఈ నియోజకవర్గంలో ఒక కాపు సామాజిక వర్గానికి టికెట్ ఇస్తే మేమేదో ఈ కాపు సామాజిక వర్గానికి ఏదో మేలు చేస్తారని మేము ఎన్నో ఆశలు పెట్టుకొని ఉంటే మా ఆశలన్నీ అడియాసలు చేశారు. మేము ఎలక్షన్ టైంలో చాలా అందరికంటే ముందుగా మేము రోషి గారి దగ్గరికి వెళ్ళి మేము ఆయనకి క్యాంపెయిన్ చేస్తే ఈరోజు మమ్మల్ని కాదని ఈరోజు మమ్మల్ని కాదని వేరే వాళ్ళతోటి ప్రయాణం చేస్తున్నాడు. ఇది సరైన మార్గం కాదు. మొన్నటి కూడా వెళ్ళి అధిష్టానానికి కంప్లైంట్ ఇచ్చాడు. ఆయనకి దమ్ము ధైర్యం ఉంటే ఈ నియోజకవర్గంలో నీకు పనిచేసిన వాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళని ఎవరో వాళ్ళ పేర్లు చెప్పమనండి. లేదంటే మేము పార్టీ పనిచేసాము, మేము నిక్కచ్చిగా పార్టీ గెలుపు కోసం ఆయన కోసం పనిచేసాము. మా మండలంలో అయితే నేను పన్నెండు వందల మెజార్టీ తీసుకుని వచ్చాను. అంతకుముందు రెండు వేల పద్నాలుగులో ఇరవై ఏడు వందల మైనస్లో ఉండదాన్ని పన్నెండు వందల మెజార్టీ తీసుకొచ్చి ఆయన గెలుపుకి కృషి చేసిన వ్యక్తిలో నేను కాకాని మండలం నుంచి నేను ఒక నాయకుడికి మండల ప్రెసిడెంట్గా నేను తెలియజేస్తూ ఈ నాడు నేడు అనే బుక్ మేము సజ్జల రామకృష్ణారెడ్డి గారికి కూడా ఇచ్చాము, వైవి సుబ్బారెడ్డి గారికి కూడా ఇచ్చాము. దీనిపైన మేము త్వరలో యాక్షన్ తీసుకుంటామని చెప్పారు.